నేను కూర్చొని రాసేస్తాను, నేను ప్రూవ్ చేయాల్సిన బాధ్యత నాది కానీ ఒప్పుకుంటారా? నువ్వైతే ఒప్పుకుంటావా? చెప్పు, ఒప్పుకుంటావా? నీ బిడ్డ మీద నీ ఇంట్లో వాళ్ళ మీద రాస్తే ఒప్పుకుంటావా? చెప్పు, ఒప్పుకుంటావా?
వద్దులే, ఎందుకు అంత దూరం, ఎందుకు బిడ్డ
అంత దూరం అంతే నీకేనా?
అంత దూరం ఎంత ఘోరం.
వద్దు వద్దు, అంత దూరం తొందరపడద్దు.
తొందర కాదు, తొందర కాదు, తొందరపడద్దు. ఏం తొందరపడద్దా? చేతిలో ఇంకేమన్నా ఎట్టొచ్చేయ? వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మైన్ ఓనర్ గారు 50% తీసుకున్నాడా? కడుపుకి ఏమైనా తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? కూడు తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? కడుపుకి ఏమైనా అన్నం తింటున్నావా, ఇంకేమైనా తింటున్నావా? ఏ నీకు లేరా ఫ్యామిలీ లేదు మీకా? అందుకే కదా నిన్ను రూరల్ ఎమ్మెల్యే ఇంటికి వచ్చి చెత్త చెత్త కొట్టిపోయిందే. ఇంకా సిగ్గు రాకపోయా నీకు? రూరల్ ఎమ్మెల్యే ఇంటికి వచ్చి చెత్త చెత్త కొట్టిపోతే కూడా సిగ్గు రాకపోయా నీకు? మళ్ళీ ఆడ మేము చేసాము, ఇంటికి వచ్చి మీ ఆవిడ ముందు చెత్త చెత్త కొట్టిపోతే దిక్కులే నీకు, సిగ్గు రాకపోయా నీకు?
వాళ్ళ దగ్గరికి పోదాం, ఆయన తీసుకుని మీ దగ్గరికి వస్తాం.
కుదరదు ఈడ. మీరు ఎందుకు రాశారు చెప్పండి?
అట్లా నేను ఎవరి పేర్లు చెప్ప,
మీరు ఎందుకు రాశారు? ఏ మైన్ ఓనర్ కాడ డబ్బులు తీసుకున్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు?
నేను ఏ మైనర్ పేరు చెప్పలేదు,
మీరు మైన్ ఓనర్ కార్డు తీసుకున్నారు రాశారు. ఇదిగో పేర్లు కాదు.
నేను పేర్లు చెప్పలేదు.
అదే నువ్వు ఏం వాళ్ళు ఎవరో చెప్పు అంటున్నా.
కాదన్న, ఆఫీస్ కట్టింది దానికోసమా?
ఆఫీస్ కట్టేది మైనింగ్ కోసమా?
మైనింగ్ కోసం ఆఫీస్ కట్టేది.
మైనింగ్ కోసం ఆఫీస్ కట్టేది.
ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ ఇద్దరు. ఇప్పుడు ఇంట్లో ఇల్లంతా ఆఫీసే, దానికోసం దాన్ని ఆఫీస్ కడుతున్నారు.
ఆ ఎకరా ఎకరా అది ఈ ఆఫీసులో వేరే దానికోసం పెట్టారని చెప్తున్నారు, నిజమేనా? ఈ ఆఫీస్ పెట్టింది వేరే దానికోసం, రాత్రులు జరిగే పనుల కోసం, నిజమేనా? మేము అనేస్తే సరిపోద్దా?
మనం ఏం చేస్తాం?
మరి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇట్లాంటి ఎన్ని చేశారో నీకు తెలుసు మాకంటే ఎక్కువ. మాకేముందిలే, మేము పత్రిక జర్నలిజం అంటే అమితమైన గౌరవం మాకు. ఇది జర్నలిజం అనిపించుకోదు. మేము రాత్రులు కూర్చొని ఆడో కూర్చొని ఎవడో ఏదో చెప్తే నాకు గుర్తుకొచ్చింది రాజేస్తాను కుదరదు. దీనికి మీరు వివరణ ఇచ్చి తీరాల్సిందే. దీనికి మీ కాడున్న ఆధారాలు ఏంది మీరు చూపించండి. మీరు చూపిస్తే మేము మీకు క్షమాపణ చెప్పి మీ కాళ్ళకు కడిగి దండం పెట్టిపోతాం. లేదంటే మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి.
బహిరంగ క్షమాపణ చెప్పడానికి నేను రాజకీయ నాయకుడిని కాదు. నేను
నువ్వు ఎంత నువ్వు రాసింది నువ్వు, రాసింది నువ్వు, రాసింది నువ్వు,
నా పత్రికలో ఏం రాశానో నేను మళ్ళీ పత్రిక ద్వారానే చెప్తాను.
నువ్వు రాసింది నువ్వు కదన్నా, వేరే వాళ్ళు కదా.
రాసింది ఇవన్నీ
నేను చెప్తున్నాను కదా,
ఆయన నేను రాయలేదు పలానా ఆయన రాశాడంటే ఇబ్బంది, ఆయన అడుగుతాం.
ఇప్పుడు చెప్పే. నీకు నచ్చింది రాసుకోవచ్చే వారం. మాకు ఇప్పుడు బహిరంగ క్షమాపణ చెప్పు, లేదంటే నిరూపించు, నిరూపించు, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పు.
నేను పత్రికలోనే చెప్తా సమాధానం. మీరు అడిగేదానికి సమాధానం నేను పత్రికలోనే చెప్తాను. నేను మాటల్లో నేను చెప్పలేను.
మీరు నిరూపించాల్సిందే, లేదంటే బహిరంగ క్షమాపణ చెప్పాలి. నీకు నచ్చింది రాసుకోవచ్చు వారం.
వాళ్ళు నేను క్షమాపణ చెప్పాల్సి వస్తే పత్రికలోనే చెప్తాను.
అసలు మీరు రాసింది ఒకసారి చదవండి మీరే.
ఆయన రాసినోడు కానీ ఏం తెలియదునా? ఆయన అమాయకుడా, పసిపిల్లోడా?
ఏమన్నా అర్థం ఉందా?
ఇది దీంట్లో మేమేదో వేగ్గానో ఇంకోటో ఇంకోటో కాదు డోలింగ ప్రసాద్ గారు, మీరు దీని వెనక ఏముంది, మీ కాడ ఆధారం లేదు, మాకు చెప్పి తీరాల్సిందే, మాకు చెప్పి తీరాల్సిందే. మీరు నా కాడ కంప్యూటర్ ఉంది రాయేస్తాం, మీరు చూసుకోండి మీ ఇష్ట ప్రకారం అని చెప్తే కుదరదు, కుదరదు అది. మీరు దీనికి చెప్పి తీరాల్సిందే. ఎందుకు చేశారు, ఎక్కడ జరిగింది, ఏ బందిపోటు దొంగతనం చేశారు, ఎవడి సంచులో 50% తీసుకున్నారు, ఏ మైనోనర్ కాడ 50% తీసుకున్నారు మీరు చెప్పాలి.
అది మీరు ప్రూవ్ చేస్తే మీరు ఏం చేయమంటే అది చేస్తాం ప్రభాకర్ రెడ్డి చేత.
మీరు ఏం చెప్తే అది, మీరు ఏం చెప్తే అది, మీరు ఏం చెప్తే అది మీడియా సాక్షిగా చెప్తున్నాం మేము.
ప్రభాకర్ రెడ్డి మీరు ఏం చెప్తే చేస్తాం ప్రభాకర్ రెడ్డి.
ఇది నిజమని మీరు నిరూపిస్తే,
లేదంటే మా తప్పు అయిందని ఒప్పుకోండి, అందుకంటే మేము ఏం వేరే ఉద్దేశంతో రాలేదు మీరు.
లేదంటే మీరు బహిరంగంగానే నేను తప్పు రాశాను అని చెప్పి బహిరంగ క్షమాపణ చెప్పండి.
చెప్పండి, మీరు చెప్పండి, మేము చెప్పాల్సింది చెప్పాం.
ఇంకేంలే, మీరు ఒక రకమైన నవ్వితే కాదు, సమాధానం చెప్పాలి.
మా డిమాండ్ అది.
మీరు సమాధానం చెప్పి తీరాలి.
స్కిన్ అండ్ కాస్మెటాలజీ విభాగంలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. బట్టతల, జుట్టు రాలుటను నివారించేందుకు PRP, GFC, derma roller ద్వారా ట్రీట్మెంట్. అవాంఛిత రోమాల నివారణకు డయోడ్ లేజర్ హెయిర్ రిడక్షన్, బొల్లి మచ్చలు మరియు సోరియాసిస్ కు ఎగ్జైమర్ ఫోటోథెరపీ మా ప్రత్యేకత. యాంటీ ఏజింగ్ కొరకు హైఫు, బొటాక్స్, MNRF treatment, పచ్చ బొట్లను శాశ్వతంగా తొలగించేందుకు లేజర్ ట్రీట్మెంట్, పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి Sri skin and hair clinic, Vijay Mahal gate నుండి 4వ వీధి, S2 cinema halls road, Nellore.